హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు సండే స్పెషల్ ఏంటి అంటే ఫిష్ అనమాట. ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఇవి బొచ్చులు కాదండి, బీచ్ సముద్రపు చేపలు. సముద్రపు చేపల్లో వీటిని తుళ్ళు చేపలు అంటారండి. తుళ్ళు చేపలు చాలా బాగుంటాయండి, చాలా మంచిది కూడా హెల్త్కి. ఓకేనా? నేను ఈ తుళ్ళు చేపల కర్రీని ఫస్ట్ టైం తింటున్నాను. ప్లస్ ఫస్ట్ టైం ఈ చేపలను కూడా చూశాను అనమాట. చాలా బాగుండిద్ది అంటండి, అక్కడ అమ్మేవాళ్ళు చెప్పారు. ఓకేనా? ఇవి నేను ఎలా చేస్తానో మీరు చూసేసేయండి. వీటి పేరు తుళ్ళు చేపలండి. చూడండి, ఫస్ట్ ఒక 4 స్పూన్లు కారం వేసుకుందామండి. 4 స్పూన్లు కారం, 1 స్పూను పసుపు, 1 స్పూన్ పసుపు వేసుకుని 1 స్పూను ఉప్పు వేసుకోవాలండి. వీటిలో ఉప్పు ఎక్కువ వేసుకోవద్దంట, ఎందుకంటే సముద్రపు చేపలు కదా, అందుకని ఉప్పు ఎక్కువ వేద్దామా, చూసుకుని మీ రుచి తగ్గట్టు వేసుకోండి అన్నారు. ఓకేనా? ఉప్పు వేసుకున్నాం కదండి. ఉప్పు వేసుకున్న తర్వాత 4 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకున్నాండి. ఒక 5 ఆనియన్స్ తీసుకున్నాను. 5 ఆనియన్స్ని సన్నగా ఈ విధంగా కట్ చేసుకుని ఈ ఉల్లిపాయ పప్పు అంతా వేస్తున్నాను. ఓకేనా? తర్వాత 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇదిగోండి, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఫస్ట్ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం కలుపుకోవాలి. ఓకేనా? తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫస్ట్ వీటన్నిటిని ఇట్లా చేపలకు పట్టియాలండి, ముక్కలకి. ఈ కారం సరిపోనట్టుంటే మళ్ళీ వేసుకోవచ్చండి. నేను అందుకే ఫస్ట్ కొంచెం కొంచెమే వేసాను. ఇవి చేప చేపగా తెచ్చుకుని మేము చేసామండి. అక్కడ ఆల్రెడీ చేశారు, తర్వాత మేము కట్ చేసుకున్నాం అనమాట ముక్కలు. కానీ వీటిలో కొంచెం ముళ్ళు ఎక్కువ ఉంటాయి అంటండి. పెద్ద ముళ్ళు, బారు ముళ్ళు ఉండిద్ది, మళ్ళీ చిన్న చిన్న ముళ్ళు కూడా సైడ్ ఉంటాయంట. మీరు ఎప్పుడైనా తిన్నారండి కర్రీ? నేనైతే ఫస్ట్ టైం తింటున్నానండి.
వినడం ఇట్లా చేప తుళ్ళు చేపని ఫస్ట్ టైము, ప్లస్ తినడం కూడా ఫస్ట్ టైం అనమాట. మీకు ఎప్పుడైనా ఫిష్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇట్లా తెచ్చుకుని వండుకుని తినండి. కానీ ఉప్పు మాత్రం కొంచెం చూసుకుని వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. నాకు కారం సరిపోనట్టుంది, నేను కొంచెం కారం వేస్తున్నాను అనమాట. చేపల కూర అనేది ఫస్ట్ కలిపేటప్పుడే మనకి ఆ స్మెల్ తెలిసిపోతుందండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఆ స్మెల్లే మంచిగా వస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం పులుసు పోసుకుందాం. ఆల్రెడీ ఒక గంట సేపు నానబెట్టిన పులుసు అండి. గంట సేపు నానబెట్టుకుని బాగా పులుసు అంతా చేసాను అనమాట. మంచిగా అంతా ఇట్లా స్మాష్ చేశాను. ఇప్పుడు మనం చేపల్లో పోసేసుకోవటం అనమాట. ఇదిగోండి ఇదండి పులుసుగా బాగా పెట్టలేదండి, ఇగురుగా వండుతున్నాను నేను, అందుకనే కొంచెం పులుసు పోస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకుని ఇదిగోండి ఒకసారి ఇట్లా కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత పైన ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకుందామండి. పై పైన హాఫ్ స్పూను జీలకర్ర వేస్తున్నాను. ఇంకా మనం స్టవ్ మీద పెట్టేసేసుకోవటం అనమాట. ఇదిగోండి స్టవ్ మీద పెట్టేశాను. ఒక 15 మినిట్స్ ఇది ఉడికితే సరిపోతుందండి. 15 మినిట్స్ లోపల మనం పెట్టేసుకుని స్టవ్ మీద పెట్టేసుకుని ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. ఓకేనా? ఇదిగో ఇట్లా ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. చేపల కూరలో కొంచెం ఉప్పు కారము నూనె ఎక్కువ కొంచెం కావాలి, పులుసు అనమాట. వీటిని బట్టే చేపల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ఫిష్ కర్రీ ఎట్లా ఉందో చూద్దామండి. ఓకేనా? ఈ కర్రీ వండడం ఫస్టే, ఈ ఫిష్ని చూడడం ఫస్టే అనమాట. ఓకేనా? ఆల్మోస్ట్ దగ్గర పడిందండి. ఒక 5 to 7 minutes అవుతుంది నేను పెట్టి. ఓకేనా? మనం ఉప్పు చెక్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ టైంలో మనం ఉప్పు కారం చెక్ చేసుకుందామండి.
కొంచెం సాల్ట్ తక్కువైంది. వీళ్ళు మరీ మరీ చెప్పింది ఏంటంటే ఉప్పు కొంచెం తగ్గించుకుని వేసుకోండి అమ్మా, ఈ ఫిష్లో కొంచెం ఉప్పు ఉంటుంది అన్నారు. నేను అందుకనే ఒక స్పూన్ వేసాను, మళ్ళీ కొంచెం వేస్తున్నాను. ఓకేనా? తొందరగా ఉడికిపోతుంది అన్నారు. ఇంకా కొంచెం ఉడకాలి. ఓకేనా? చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇదిగోండి, మధ్య మధ్యలో ఇట్లా తిప్పుకుంటా ఉండాలి. ఓకేనా? ఇదిగో ఇది తిప్పకపోతే ఏమవుతుందంటే ఇంకో ఉడుకుతా ఉడుకుతా ఒకదాని మీద ఒకటి పడిపోతుంది అనమాట. ఇట్లా ఉప్పు కారం అన్నీ మంచిగా సరిపోయినాయి. మనం గోరు పులుసే కాబట్టి పోసుకొని ఒక 5 మినిట్స్లో మన కర్రీ రెడీ అయిపోయింది అనమాట. ఓకేనా? మన కర్రీ ఎలా ఉందో చూద్దామండి. ఓకేనా? ఉడికిపోయిందండి మంచిగా. ఇంకో ఆయిల్ కూడా పైకి తేలుతుంది కదా, ఒకసారి తిప్పుకుందాం. తిప్పుకుని కొత్తిమీర వేసేసుకుని దించేసుకోవటమే. చేపల కూర ఎప్పుడైనా కానీ చల్లగా ఉండాలి, అన్నం వేడిగా ఉండాలండి. చేపల కూరలోకి అన్నం కూడా మెత్తగా ఉండాలి. మెత్తగా ఉంటేనే చాలా బాగుండిద్ది అనమాట తినటానికి. ఓకేనా? కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసానండి. ఈ టైంలో మనం ఒక 1 మినిట్ అట్లా ఉంచుకుని స్టవ్ బంద్ చేసేసుకోవాలి అనమాట. ఇదిగోండి, మన కూర రెడీ అయిపోయింది. ఇంకా ఈ టైంలో మనం స్టవ్ బంద్ చేసుకోవటం అనమాట. మీకు ఎప్పుడైనా సరే చేపల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆ సముద్రపు చేపలు, తుళ్ళు చేపలు కనుక దొరికితే తెచ్చుకుని మీరు కూడా ఇలానే వండుకుని తినండి. ఓకేనా? చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన తుళ్ళు చేపల కూర రెడీ అయిపోయింది. ఇవి సముద్రం ఫిష్ అండి. చేపల మార్కెట్కి వెళ్తే కనుక కంపల్సరీ ఈ చేపలు తెచ్చుకుని వండుకుని తిని ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఓకేనా? Thank you for watching.